విజయ్ దేవరకొండ ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మన తెలుగు ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన విజయ్ ఆ తర్వాత అర్జున్ రెడ్డి మూవీతో మంచి కెరీర్ సంపాదించుకున్నారు. అప్పటి నుంచి హీరోగా బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేస్తూ అందరినీ అలరిస్తున్నారు. అయితే హీరోగానే కాకుండా బిజినెస్ రంగంలో కూడా తన సత్తా చాటుకుంటున్నారు విజయ్ దేవరకొండ. మే నైన్త్న విజయ్ తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. సోషల్ మీడియా వేదికగా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఫ్యాన్స్ అంతా విజయ్కి బర్త్డే విషెస్ని తెలియజేశారు. అయితే బర్త్డే రోజు విజయ్ చేసిన పని నెటిజన్లను బాగా ఆకట్టుకుంటుంది. విజయ్ రన్ చేస్తున్న రౌడీ క్లబ్ బిజినెస్లో వచ్చిన ప్రాఫిట్స్లో హాఫ్ ఆఫ్ the profit ని ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళ కోసం ఉపయోగిస్తానని చెప్పారు విజయ్ దేవరకొండ. రౌడీ క్లబ్ అనేది మేడ్ ఇన్ ఇండియానే కాదు, మేడ్ ఫర్ ఇండియా కూడా అంటూ విజయ్ దేవరకొండ పోస్ట్ చేశారు. వీడియోని రిలీజ్ చేస్తూ ఈ విషయాన్ని అందరికీ తెలియజేశారు విజయ్ దేవరకొండ. ఆ వీడియో చూసిన వాళ్ళంతా మీరు చేసే పని సూపర్ అన్నయ్య, మ్యాన్ విత్ గోల్డెన్ హార్ట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ కూడా ఎప్పుడూ నాకు ఇలానే ఉండాలి అంటూ విజయ్ పోస్ట్ చేశారు. విజయ్ చేసిన ఆ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.